Praise the lord. దేవుని నామంలో మీకు అందరికీ శుభములు కలుగును గాక. మనం ప్రతిరోజు వాక్య భాగంలో మనం రోజువారీ చేసే పనులలో ఎన్ని తప్పులున్నాయో, ఎక్కడ సరి చేసుకోవాలో చదువుకుంటున్నాం కదా. ఈరోజు కూడా అలాంటిదే ఒకటి మనం జనరల్గా బయటకు వెళ్తే చూసేది, మన పిల్లల విషయంలో మనం చూసేది ఇది. దాని గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనం చూడండి. స్త్రీ పురుష వేషం వేసుకొనకూడదు, పురుషుడు స్త్రీ వేషం ధరింపకూడదు. అలాగు చేయు వారందరూ నీ దేవుడైన యెహోవాకు హేయులు. స్త్రీ పురుష వేషం వేసుకొనకూడదు. ఇప్పుడు మన పిల్లల వస్త్రధారణ ఎలా ఉందండి? ప్రతి ఒక్కరూ ప్యాంట్ షర్ట్స్ వేస్తున్నారు కదా. మరి దేవుడు ఏం చెప్తున్నాడు? అస్సలు వెయ్యకూడదు అని చెప్తున్నారు. వెయ్యకూడదు అని చెప్తే మన పిల్లలు మొత్తం ప్యాంట్ షర్ట్స్, జీన్స్ వేయటము, దాని మీద tops, shirts, different different shirts. కొంతమందిని బ్యాక్ సైడ్ హెయిర్ కట్ చేసుకున్న వాళ్ళని చూస్తే అసలు గర్ల్ బాయ్ కూడా కొన్ని విషయాల్లో డౌట్గా ఉంది. అలాగే బాయ్స్ కూడా షర్ట్ వేసుకొని కింద శారీని ధోతీలా కట్టుకొని అదొక స్టైల్ అని అలా కదా డిఫరెంట్గా. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? ఇవన్నీ కూడా మరి అప్పట్లో లేవు కదా, ఇవి ఎన్నో వేల సంవత్సరాల క్రితము ఇవన్నీ లేవు. కానీ ఇవన్నీ ఇలా జరుగుతాయని అప్పుడే పరిశుద్ధ గ్రంథంలో రాసి పెట్టారు. ఇలా చేయకూడదు, ఫ్యూచర్లో ఇలా ఉంటుందని దేవుడు ఇలాంటివన్నీ చేయకూడదు అంటే ఇప్పుడు ఎక్కడ చూసినా మనకు కనిపించేది అవే. పద్ధతిగా చూడిదార్స్ కానీ, పద్ధతిగా ఫ్రాక్స్ కానీ, శారీస్ కానీ ఇలాంటివి లేవు. ఎక్కడ చూసినా pant shirts, jeans jeans jeans, T shirts. అది ఈజీ అయిపోయింది. కానీ దేవుడికి అది ఇష్టం లేదు. అలాగే పురుషుడు స్త్రీ వేషం ధరించుకోకూడదు, ఇది కూడా అదొక ట్రెండ్ అయిపోయింది. షర్ట్స్ వేసుకోవటం, టీ షర్ట్స్, మామూలు షర్ట్స్ వేసుకొని కింద ధోతీలాగా శారీని పట్టు చీరలు కట్టుకొని మోడలింగ్ చేయటం, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు వేసే వేషాలన్నీ దేవుడు అప్పుడే చెప్పాడు, వద్దు ఇవన్నీ వద్దు అని. సో ఇప్పటికైనా కనీసము క్రైస్తవులైనా మన పిల్లల వరకైనా మన పిల్లల వస్త్రధారణ ఎలా ఉంది అని చెప్పి ఇలాంటి వాటి ఉంటే మనము సెట్ చేసుకోవాలి. తర్వాత ఎనిమిదవ వచనంలో, క్రొత్త ఇల్లు కట్టించినప్పుడు దాని మీద నుండి ఎవడైనా పడుట వలన నీ ఇంటి మీదకి హత్యా దోషము రాకుండుటకై నీ ఇంటి పైకప్పునకు చుట్టూ పిట్టగోడ కట్టించవలను. ఇల్లు కట్టుకున్నప్పుడు కంపల్సరిగా పైన పిట్టగోడ కట్టుకోవాలి. ఇది చదివినప్పుడు నాకు ఒకటి జరిగిన విషయం గుర్తొస్తుంది. ఏంటంటే, ఒక పాతకాలంలో ఒక పెద్ద హీరో, తర్వాత ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా ఉన్నారు. వాళ్ళ ఇల్లు పైన కట్టుకున్నారు. కట్టుకొని మంచిగా కట్టుకొని కూడా ఇల్లు పిట్ట కూడా ఎందుకో వదిలేశారంట. వాళ్ళది మరి నెగ్లెక్ట్ చేశారు ఎందుకునో మరి. వదిలేసినప్పుడు ఏమవుతుందంటే, వాళ్ళకి రోజు పాలతను, అమ్మ రోజు నేను పైకి వచ్చి ఇవ్వలేను, సో ఇంటి ముందు ఒక చెట్టు ఉందంట, ఆ చెట్టుకి మీరు బెల్ కట్టండి, నేను కింద నుంచి తాళ్ళు లాగినప్పుడు మీరు పైనుంచి దిగొచ్చి పాలు పోయించుకొని వెళ్ళండి అని చెప్పారంట.
సో ఆ పర్సన్ మిసెస్ వాళ్ళ వైఫ్ రోజు ఇతను ఎప్పుడు seven o'clock morning six థర్టీకో సెవెన్కో అలా వచ్చి బెల్ కొట్టినప్పుడు ఆమె పైనుంచి కింద దిగి వచ్చేసేసి పాలు పట్టించుకొని వెళ్తూ ఉందంట. పైన మాత్రం ఆ పిట్ట కూడా వాళ్ళకి కట్టించలేదు. ఒకరోజు ఏమైందంటే ఆవిడ మంచి నిద్రలో ఉందంట. నిద్రలో ఉన్నప్పుడు బెల్ మోగిందంట. బెల్ మోగితే అయ్యో ఏంటి ఇంతసేపు నిద్రపోయారని చెప్పి కొంచెం నిద్రమత్తులోనే పాలగిన్నె తీసుకొని బయటకు వచ్చేటప్పటికి వర్షం బాగా పడుతుందంట. అయ్యో వర్షం పడుతుంది అనుకుంటానే అలా బయటకు వచ్చి దిగబోయి అక్కడి నుంచి జారి కింద పడిపోయింది. కింద పడిన తర్వాత చాలా సంవత్సరాలు ఆవిడ బెడ్ రిడెన్ అయిపోయింది. ఇంకా స్పైనల్ కార్డ్ దెబ్బతినింది, బెడ్ రిడెన్ అయిపోయి కొన్ని సంవత్సరాలకు ఆవిడ చనిపోయారు. కానీ అక్కడ జరిగింది ఏంటంటే ఆ రోజు వర్షానికి బాగా గాలులు వచ్చేటప్పటికి ఆవిడ నిద్ర లేచిన టైం ఫోర్ ఓ క్లాక్ అంట. ఆ రోజు పాలతను రాలేదు, కానీ ఆ చెట్టు కొమ్మలు ఊగినాయి అంట. ఆ గాలికి మంచి గాలి తుఫాన్ వస్తుంటే ఆ చెట్టు కొమ్మలు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఆ ఊగేటప్పటికి ఆమె ఏం చేసింది, బెల్ కొట్టేటప్పటికి పాలతను వచ్చాడు అనుకుంది. అనుకుని ఆ నిద్రమత్తులో వచ్చి ఆ పిట్ట కూడా లేదు కదండి, గబక్కనే ఆ నిద్రమత్తులో పడిపోయి పాపం చాలా సంవత్సరాలు బెడ్ రిడెన్ అయిపోయింది. ఇంకా అలాగే చనిపోయింది అనమాట. నాకు ఇది చదివినప్పుడల్లా అది గుర్తొస్తుంది, అయ్యో అనవసరం దేవుడు మరి అందుకేనేమో చెప్తున్నాడు. ఈవెన్ మా ఇంటికి కూడా పిట్ట కూడా లేదు. నాకు మిద్దె మీదకి వెళ్ళిన ప్రతిసారి భయంగానే ఉంటుంది. పిల్లల్ని కూడా పంపించను, నీకు అస్సలు పంపించను నేను. నేను వెళ్ళినా కూడా భయంగా ఉంటుంది. ఇప్పుడు అడుగుతున్నా మా హస్బెండ్, ఇప్పుడు త్వరగా కట్టండి మీరు కట్టండి అని అంటే ఓకే నెక్స్ట్ వీక్ కట్టేస్తానులే, ఒక వన్ వీక్లో కట్టేస్తాను అది ఇది అని అంటున్నారు. సో మనం ఏం చేయాలంటే దేవుడు అన్నీ చెప్తున్నారు ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు. కనీసం ఇల్లు కట్టుకునే దాన్ని కూడా కొంచెం చూడండి, దేవుడు చెప్పాడు పిట్ట కూడా ఖచ్చితంగా కట్టుకోవాలన్నమాట. నాకు అది చదివినప్పుడు పాపం అసలు ఎంత మంచి వాళ్ళంటే అన్యోన్యంగా ఉంటారంటే ఆ వైఫ్ అండ్ హస్బెండ్ అందరికీ రోల్ మోడల్ లాగా ఉంటారు. అలాంటిది పాపం ఆమె చనిపోయింది, ఆమె బెడ్ రిడెన్ అయిన తర్వాత తను తన మూవీస్ కూడా అన్నీ ఆపేసుకొని ఆవిడ కోసం సేవ చేశాడు. చాలా సంవత్సరాలు ఆవిడ కోసం సేవ చేసి ఆవిడ చనిపోయిన తర్వాత ఒక్కడే ఉండలేక తను కూడా సూసైడ్ చేసుకుని చనిపోయాడు. మరి దేవుడు చెప్తున్నాడు పిట్ట కూడా కూడా చాలా ప్రాధాన్యం ఇంటికి. ఇలాంటివన్నీ మనం కొంచెం మన ఇళ్లలో మన ఏది ఉన్నా మన బిడ్డల వస్త్రధారణలో ఉన్న ఇవన్నీ మనం క్రైస్తవులుగా మనమన్నా సరి చేసుకుంటూ ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును కాక. ఆమెన్.